హరి ఓం. Gita Vision ప్రేక్షకులకి శుభాభినందనలు. ఇప్పుడు మనము భగవాన్ రమణ మహర్షి గురించి ఒక సంక్షిప్తంగా చెప్పుకున్నాము. అదేవిధంగా వారి యొక్క అద్భుతమైనటువంటి బోధ అంటే ఉపదేశం చాలా సూక్ష్మమైనటువంటి లఘుగా ఉంటుంది, లఘురూపంగా. అంటే ముప్పై శ్లోకముల్లోనే యావత్తు బ్రహ్మ విద్యనంతటి కూడా మనకు అందించారు భగవాన్ రమణ మహర్షి. కాబట్టి ఆ యొక్క ఉపదేశ సారాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. సావధాన చిత్తులై ఈ యొక్క ఉపదేశ సారాన్ని యొక్క ఉపదేశాన్ని మీరు పాటించవలసిందిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అని చెప్పారు. అంటే కర్తురాజ్ఞ అంటే ఏదైతే పరమాత్మ అని చెప్పాను అంటే ఇంతకుముందు క్లాసులో చెప్పి ఉన్నాము. అయితే యావత్తు సృష్టి అంతా కూడాను రెండింటి యొక్క కలయిక మనం చెప్పాము. ఏమిటది? ఒకటి కేవల శుద్ధ చైతన్య పరమాత్మ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః అంట. అంటే కేవలము శుద్ధ జ్ఞానస్వరూప పరమాత్మలో ఏ సృష్టి లేదు. కానీ ఎప్పుడైతే ఆ పరమాత్మ యొక్క శక్తి మాయారూపమైనటువంటి ఆ డిస్టర్బెన్స్ వలన త్రిగుణాత్మకమైనటువంటి మాయ ఎప్పుడైతే ఉందో ఆ మాయ ద్వారా ప్రకటమవుతున్న పరమాత్మయే ఈ ప్రపంచము. కాబట్టి ఆ శుద్ధ చైతన్యం అనేది సత్వగుణ సంపన్నమైనటువంటి ఉపాధి ద్వారా పరమాత్మ ప్రకటమైతే ఈశ్వర అని పేరు. ఆ యొక్క మలిన సత్వం ద్వారా ఆ పరమాత్మ ప్రకటమైతే జీవాత్మ అని పేరు. కేవలము పరమాత్మ ఆ తమోగుణ తత్వంతో ప్రకటమైతే జడ ప్రపంచమని పేరు. సో మూడింటికి ఆధారభూతములో ఉన్నదేమిటి? ఒకటే పరమాత్మ. కానీ ఒక పరమాత్మ ఎన్నిగా వచ్చింది మనకి? మూడుగా ప్రకటమైంది. ఒకటి ఈశ్వర, జీవ, జగత్, మూడైనాయి. అందువలన ఈ ఈశ్వర అనే ఒక ఏదైతే మనకి ప్రకటమయ్యిందో ఈ సృష్టి అంతటికి సృష్టికర్త ఎవరు? పరమాత్మ అధిష్టాన రూపంగా ఉన్న ఈశ్వరే సృష్టికర్త. సృష్టి స్థితి లయకర్త ఎవరు? ఈశ్వర. అందువలన సర్వ జగత్తు సకల ప్రాణులు హృదయములు ఎవరున్నారు? ఈశ్వరుడే నివాసమున్నారు. ఈశ్వర సర్వభూతాన హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని గీతలో చెప్పినట్లుగా సకల ప్రాణుల హృదయములో కూడా ఈశ్వర ఉన్నారు. అంటే ఈశ్వర సమక్షములోనే సకల పనులు కర్మలు జరుగుతున్నాయి. కానీ ప్రకృతిలో జరుగుతున్నటువంటి ఈ కర్మలు క్రియలన్నిటికీ అధిష్టానంగా వాస్తవంగా యథార్థంగా ఎవరున్నారు? ఈశ్వరయే. కానీ ఈశ్వర సమానంగా సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం, ఒకే పరమాత్మ సమానంగా సకల ప్రాణుల్లో ఉన్నారు కాబట్టి, ఆయన ఒక్కరే చైతన్య స్వరూపం కాబట్టి మిగతా జడ స్వరూపం ఉన్నటువంటి ప్రపంచానికి ప్రాణుల యొక్క శరీరము, బుద్ధి, ఇంద్రియములన్నీ కూడా ఆయన సమక్షం వల్లనే చైతన్యం పొందుతున్నాయి. కాబట్టి వాస్తవానికి కర్మ జరగడానికి కర్తగా భావిస్తున్నటువంటి అహంకారం ఏదైతే ఉందో అది ఈశ్వరుని యొక్క ప్రతిబింబ స్వరూపమే. కాబట్టి ఆ అజ్ఞానము ద్వారా కోరిక కలిగి కోరికల ద్వారా కర్మలు పుడుతున్నప్పుడు కర్మలు కూడా జడ స్వరూపమే, అవిద్యా స్వరూపమే. అవిరోధితయా కర్మ నా విద్యా వినివర్తయేత్ విద్యా విద్యాం నిహంతేవా తేజస్తిమిర సంగవతు అన్నారు శంకరాచార్యులు. అంటే ఈ అవిద్య మూలంగా ఏవైతే కోరికలు పుట్టాయో కోరికల ద్వారా కర్మలు జరుగుతున్నాయి. అంటే ఈ అవిద్య నుండి అంతా కూడా జడస్వరూపమే. కానీ దానికి అధిష్టాన రూపంగా ఎవరున్నారు? ఈశ్వర. అందువలన ఈశ్వర ఆజ్ఞ వలనే కర్మఫలం అనేది మనకి వస్తున్నది. అంటే మనం చేసే కర్మలకి ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో ఈశ్వరు అనేవారు ఆజ్ఞ ద్వారా మనకు వస్తుంది. ఎందుకు? కర్మ కింపరం, కర్మ ఏ విధంగా మనకు ఫలాన్ని ఇవ్వగలదు? ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే కర్మ స్వరూపం జడము కాబట్టి దానంతట దానికి కర్మ అనేది రాదు. మరి కర్మకి ఫలము రావాలంటే వెనక ఒక చైతన్య స్వరూపం అధిష్టానంగా ఉండాలి. అందుకే ఏకో దేవ సర్వభూతేషు గూఢః సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మా కర్మాధ్యక్ష సర్వభూతాధివాస సాక్షి చేత కేవల నిర్గుణ చ అన్నారు. కర్మకి అధ్యక్ష ఎవరు? పరమాత్మ ఈశ్వర.
కాబట్టి కర్మకి అధ్యక్షగా ఉండడం వలనే కర్మ జరుగుతుంది. కర్మ ఫలము కూడాను ఈశ్వర ఆజ్ఞ ద్వారా వస్తుంది. కాబట్టి అజ్ఞాన అహంకారంతో నేనే కర్తను, నేనే భోక్తను, కర్మ ఫలానికి నేనే కారణం అనుకోవడము అజ్ఞానమని భగవాన్ రమణ మహర్షి ఎంతో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి కర్మ జరగాలంటే కర్త, కర్మ, కారకాలు, అధిష్టానము, ఈ యొక్క మొత్తం ప్రకృతి, ఆఖరికి ఆ ఈశ్వరుని యొక్క దైవం కూడా దీనికి తోడవ్వాలి. అప్పుడే కర్మ జరుగుతుంది. కాబట్టి ఆ కర్మ అనేది జడము. కాబట్టి కర్మ స్వతహాగా కర్మఫలాన్ని ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే జడ స్వరూపత్వాత్. అందువలన చైతన్య స్వరూపమైనటువంటి ఈశ్వరుడు ద్వారే మీ కర్మకు ఫలం వస్తుంది అని తెలియజేయడానికే ఈ యొక్క మొట్టమొదటి శ్లోకాన్ని రమణ మహర్షి చెప్పడం జరిగింది. అందువలన ఈ యొక్క శ్లోకం ఏం చెప్తుంది? కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం. అంటే కర్తురాజ్ఞయా ఫలం ప్రాప్యతే. ఎందుకు? కర్మ కింపరం, కర్మ ఏ విధంగా తన సుప్రీం అవుతుంది, గొప్పదవుతుంది? ఎందుకు గొప్పది కాదు? ఎందుకంటే కర్మ తత్ జడస్వరూపత్వాత్, అది జడము కాబట్టి. ఆ విధంగా తెలుసుకోకుండా ఆత్మస్వరూపతత్వం అనేది సత్యము, నిత్యము, శాశ్వతము. ఆత్మ కంటే భిన్నంగా ఏదున్నా అది క్షణికము, తాత్కాలికము, అలా కనిపిస్తుంది నామరూపాత్మకంగా. అది జడ ప్రపంచము. అది పూర్తిగా మూడు కాలాల పాటు ఉండే సత్యం కాదు. అందువలన ఈ యొక్క ప్రకృతి పురుష అంటే చైతన్య స్వరూప ఆత్మ పరమాత్మ ఈశ్వర అండ్ జగత్తు, జడమయమైనటువంటి ఈ జగత్తుని, ఈ రెండింటి మధ్య వివేకముతో మనము తెలుసుకొని ఆ యొక్క కర్మకి అధ్యక్ష స్థానమైనటువంటి పరమాత్మను మనము గుర్తించాలి. అందువలన ఈ విధంగా మనము గుర్తించలేదనుకోండి ఏమవుతుంది? కృతి మహోదదౌ పతన కారణం ఫలమ శాశ్వతం గతి నిరోధకం. కృతి మహోదదౌ పతన కారణం ఫలమ శాశ్వతం గతి నిరోధకం అంటారు. అంటే ఎప్పుడైతే ఈ సత్యాన్ని వివేకము ద్వారా మనం తెలుసుకోమో అప్పుడు ఈ కర్మ అనే సముద్రంలో మనం పడతాము. అంటే ఏంటి? కోరికలు, కర్మలు, ఫలములు, మళ్ళీ కోరికలు, మళ్ళీ కర్మలు, మళ్ళీ కర్మ ఫలాలు. అంటే దీనికి ఎండింగ్ అనేది లేదు. ఇది ఒక చక్రము, దీన్ని సంసార చక్రం అంటారు. ఆ విధంగా అశాశ్వతమైన ఫలాలు. ఎందుకు? మనం పుణ్యము చేస్తే ఉత్తమ జన్మలు వస్తాయి, పాపము చేస్తే హీనమైనటువంటి నీచమైన జన్మలు వస్తాయి. పుణ్యపాపాలు మిశ్రమం అయితే మానవ జన్మ వస్తుంది. అందువలన పుణ్యము పాపము రెండు కూడా మీకు మీ మోక్షానికి అడ్డుకుంటని అవరోధము. అందువలన ఫలం ఎందుకు అవరోధము? అశాశ్వతమైన ఫలము.
మరి శాశ్వతమైన ఫలం ఏమిటి? ఆత్మస్వరూపమే గతి, పరమగతి, పరమాత్మ గతి. కాబట్టి ఆ పరమాత్మ గతిని అడ్డుకుంటుంది. కాబట్టి ఈ కర్మలనే కుంపటి, కర్మలనే సముద్రం సాగరం నుండి మీరు బయటపడాలి. ఎలా బయటపడాలి అనేది తర్వాత వచ్చే క్లాసులో మనము చూద్దాం. హరి ఓం తత్సత్.